ఏం చేస్తున్నారు మరి? ఏం చేస్తున్నారు? ఇన్ని రోజులు లేదు, ఎందుకు వచ్చింది ఇక్కడికి?
మేము ప్రచారం చేసుకున్నా, నీకు ఉంది హక్కు, నువ్వు చేసుకో.
చెప్పొద్దన్నా, ఇక్కడ చెప్పొద్దు, చెప్పొద్దు, ఇక్కడ చెప్పొద్దు, వెళ్ళిపోరి.
అలా లేదు, దేశంలో ఎక్కడైనా చెప్పుకోవచ్చు.
చెప్పొద్దు, ఇడ చెప్పకు, ఇడ చెప్పొద్దు, చెప్పొద్దు, ఏ పాట పాడదు.
రాజ్యాంగం ఇచ్చిన హక్కు, రాజ్యాంగం ఇచ్చిన హక్కు నువ్వు కాదనడానికి నీకు హక్కు లేదు. రాజ్యాంగం అందరికి హక్కు ఇచ్చింది.
ఎందుకు హక్కు లేదు? ఎందుకు హక్కు లేదు?
నువ్వు ప్రకటించుకో, నువ్వు ప్రకటించుకో.
ఎందుకు హక్కు లేదు? మాకెందుకు హక్కు లేదు? బరాబర్ వేయొద్దు, వేయొద్దు,
హలో భయ్యా, చేయడానికి చేయొద్దన్నానికి సరిపో.
అవసరం లేదు.
నీకున్నది కానీ హక్కు మాకు లేదా? నీకు చేతనైతే నువ్వు ప్రచారం చేసుకో,
ఏముంది? నేను ఏం చేసా? ఏం చేసా? ఏం చేసా? రోడ్డు పడి పాటలు ఆడుతున్నా.
నువ్వు చేతనైతే నువ్వు ప్రచారం చేసుకో. ఆపడానికి లేదా పర్మిషన్?
ఏం సార్ ఇది? చెయ్యొద్దు కదా, వెళ్ళిపోమని చెప్పండి. అదే చేస్తున్నారు.
అన్ని గెలవాలని మాట్లాడకు బ్రదర్, అట్లే పడి చెప్తాడే. అబద్ధాలు, అన్ని అబద్ధాలు. గెలవాలని మాట్లాడుతున్నాం. అట్లా అసలే చెప్పాం, మేము పాటలు పాడుకుంటూ పోతున్నాం అంతే.
సార్ ఆయన అన్ని గలీజ్ మాటలు మాట్లాడుతుండ ఆయన.
నీవు దిగంబరిగా వెళతావు, నీవు దిగంబరిగా.
మైక్ మైక్ పెట్టండి,
లోకములో ఘోరమైన పాపాలు చేస్తావు.
మైక్ ఆన్, మైక్ ఆన్ చేయండి. బాగుంది. Yes yes.
అని దేవుని యొక్క వాక్యం సెలవు చేస్తా ఉంది ప్రియమైన వారలారా. గనుక యేసు తన పుట్టుకలో పరిశుద్ధత కలిగిన వాడు, తన జీవిత కాలములో ఎటువంటి పాపం లేనటువంటి వాడు, నిష్కలంకమైన, నిర్దోషమైన, అమూల్యమైన, అతి పవిత్రమైన యేసు రక్తమే మనుషులందరి పాపాన్ని క్షమించగలగదు ప్రియమైన వాళ్ళరా. అందుకనే ఆయన అంటూ ఉన్నాడు, ఇదిగో మనుషులందరి పాప భారము నేను మోసుకుని వెళ్తున్నాను, భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి అని.
లోకమురన్నా దీన్ని నమ్మితే మన బ్రతుకు నాశనమన్నా. ఇది మాయా లోకమురన్నా దీన్ని నమ్మితే మన బ్రతుకు నాశనమన్నా. సుద్దులే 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 చెప్తామోరన్నా ఓరన్న, యేసు మాటలే చెప్తామోరన్నా ఓరన్నా. సుద్దులే చెప్తామోరన్నా ఓరన్నా, యేసు మాటలే చెప్తామోరన్నా ఓరన్నా. శాంతి సమాధానం.